వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి సూపర్ సిక్స్ హామీలు ఇవ్వటం జరిగింది. ఆగస్టు పదిహేనుతో ఆ సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేర్చింది. ఆ సూపర్ సిక్స్ హామీల పట్ల ప్రజల స్పందన ఎలాగుంది, రాజకీయ వర్గాల్లో జరిగే చర్చ ఏంటి, కూటమికి రాజకీయంగా వనగూరే ప్రయోజనాలు ఏంటి వివరించడానికి మనతో పాటు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది కూటమి ప్రభుత్వం, అన్నీ నెరవేరాయి. ఆఖరి పథకం free bus, రెండు కోట్ల అరవై లక్షల మంది మహిళలకి ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కల్పించిన కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల స్పందన ఏంటి, రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి, మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత రాష్ట్రం మొత్తం, రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా భవిష్యత్తు మీద ఆశపోయింది. ఇంక ఇది ఎట్లా ముందరికెళ్తుంది, ఈ రాష్ట్రం ఎట్లా ముందరికెళ్తుంది అని చాలామంది అనుకున్నారు. చాలామంది ఆలోచించడం కూడా మానేశారు. ఇంకా ఇది కష్టం అన్న నిర్ణయానికి వచ్చేసారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాడు? వస్తే వచ్చాడు పో, ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కావటం ఏంటి? ముఖ్యమంత్రి అయిన తర్వాత అతని నిజస్వరూపం చూసి అసలు ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డిని ఎలా వదిలించుకోవాలి అని చెప్పి చాలా సమాజంలో ఉన్న దాదాపుగా అన్ని వర్గాలు మల్లగుల్లాలు పడ్డాయి. పైగా ఎవరితో అయినా మాట్లాడదాము అంటే భయం. ఒక ఇంట్లో భార్యాభర్తే మనసు విప్పి మాట్లాడుకోలేని పరిస్థితి మనం తెలంగాణలో చూసాం కదా. తెలంగాణలో కేసీఆర్, ఈయన జగన్మోహన్ రెడ్డి రాజకీయ గురువు కేసీఆర్ ఏం చేశాడో మనం చూసాం కదా. టెలిఫోను ట్యాపింగ్ తోటి అసలు ఎవరూ సుఖంగా ఉండలేని పరిస్థితిని కల్పించినట్టు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అంతే.
ట్యాపింగ్
అట్లా చేశాడు. అట్లా ఉండటం వల్ల ఏమనుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఈ సమాజం మీద మన ఆధిపత్యం నడుస్తుంది అనుకున్నాడు. అంటే మొత్తం సమాజం నా కంట్రోల్లో ఉండాలి అన్న దురాశ. జనరల్గా ఎక్కడైనా సరే, అంటే ప్రజాస్వామ్య దేశాలలో ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండరు, ఉండకూడదు, ఉండకూడదు కూడా. ఎవరి కంట్రోల్లో ఉండాల్సిన అవసరం మనకు లేదు. అటువంటిది ఒక కొత్త ప్రయోగాన్ని, అంటే అప్పట్లో చాలామందికి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుందో చాలామందికి తెలియదు. కానీ ఈ తరం జనరేషన్స్కి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ ఎమర్జెన్సీ కన్నా దారుణంగా తయారైంది. అటువంటి పరిస్థితుల్ని తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలతోటి ఉన్నాడు. మళ్ళీ ఇంకొక వంద స్థానాలతోటి గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రం పరిస్థితి ఏంటి అనేదే ప్రతి అందరి యొక్క దిగులు. అందుకనే ఆ దిగులుతోటి మొత్తం ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి పక్కన వాడికి కూడా చెప్పకుండా, అంటే ఎవరికి ఓటేస్తున్నామనే విషయం కూడా అత్యంత గోప్యంగా ఉంచి ఆ కూటమి ప్రభుత్వానికి గుద్దేయటం వల్ల జగన్మోహన్ రెడ్డికి అంత పరాభవం జరిగింది. ఈ సైలెంట్ రెవల్యూషన్ని అతను గమనించలేదు, గుర్తించలేదు. ఆఫ్కోర్స్ నాలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నారు, యాంటీ ఇంకంబెన్సీ ఉందా జగన్మోహన్ రెడ్డి, నువ్వు మునిగిపోతావు అని చెప్పి నాలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కానీ అతని అహంభావం, అహంకారం ఎంత తీవ్ర స్థాయిలో ఉంది అంటే అదేంటి అని ప్రశ్నించిన వాళ్ళందరినీ జైల్లో వేయటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అంటే ఇన్ని పరిణామాల తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పడంగానే ప్రజల్లో రకరకాల ఆశలు ఒకేసారి బయటకు వచ్చినాయి. ఇందులో ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల ఆస్పిరేషన్స్ ఒక రకంగా ఉన్నాయి, వ్యాపారస్తుల ఆస్పిరేషన్స్ ఒక రకంగా ఉన్నాయి, జాబ్ గోయర్స్ వాళ్ళ ఆస్పిరేషన్స్ ఒక రకంగా ఉన్నాయి, ఇట్లా రైతుల ఆస్పిరేషన్, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన ఆస్పిరేషన్ తోటి ఫ్రీ స్వేచ్ఛ వచ్చేసింది కదా. ఆ స్వేచ్ఛాయుత వాతావరణంలో మాట్లాడటం మొదలుపెట్టారు. ఇది కావాల్సింది ఏ ప్రభుత్వానికైనా కూడా. ప్రజలు మాట్లాడాలి, పార్టీ క్యాడరు మాట్లాడాలి, వీళ్ళందరూ స్వేచ్ఛగా మాట్లాడగలిగితేనే ఏమన్నా లోపాలుంటే ప్రభుత్వం సరిదిద్దుకుంటుంది. ఈ బ్యాక్గ్రౌండ్లో అంటే జగన్మోహన్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ చూసాం, ఆ తర్వాత వచ్చిన ఈ మనుషుల్లో వచ్చిన మార్పు, మానసికంగా వచ్చిన మార్పు, దాంతో అవుట్రైట్గా గవర్నమెంట్ మీద మాట్లాడటం మొదలుపెట్టారు. నేను జరిగిన పరిణామాలు మొత్తం చెప్తూ ఉన్నాను. నేను ఈ అవుట్రైట్గా ప్రభుత్వం మీద మాట్లాడటం మొదలు పెట్టంగానే అప్పటి వరకు స్వేచ్ఛ లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద మాట్లాడే స్వేచ్ఛ ప్రజలకి లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే ప్రజలకి ఫస్ట్ ఇచ్చింది ఆ స్వేచ్ఛ. మీరు ఏదైనా మాట్లాడండి, నేను సరిదిద్దుకుంటాను, తప్పులుంటే సరిదిద్దుకుంటాను అన్న స్వేచ్ఛని ప్రజలకి ఇవ్వటం. ఆ ఇవ్వటం తోటి ఏం జరిగింది అంటే ప్రజలు మాట్లాడటం మొదలుపెట్టారు. మెరిట్స్ అండ్ డీమెరిట్స్ మాట్లాడటం మొదలుపెట్టారు. మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, ఈ మెరిట్స్ డీమెరిట్స్ మాట్లాడుతున్నారు, ఇదంతా గవర్నమెంట్ వ్యతిరేకత అని ఒక అంచనాకు వచ్చాడు.
Because అతనికి పొలిటికల్ నాలెడ్జ్ లేదు, ఒక అహంకారము, ధన మదము తప్ప ప్రజలతోటి కనెక్షన్ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ అంచనాకు వచ్చాడు. కానీ ప్రజలు వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని వాళ్ళు అనుభవిస్తూ ప్రభుత్వం గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడైనా సరే, మీరు గతంలో కూడా చూడండి, మూడుసార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకి స్వేచ్ఛనిస్తాడు, పత్రికలకి స్వేచ్ఛ ఉంటుంది, మీడియాకి స్వేచ్ఛ ఉంటుంది. మీడియా వాళ్ళు కూడా, మీరు చంద్రబాబు నాయుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎంతమంది ప్రశ్నిస్తారో మీరు చూడండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడు, పెట్టినా ఒక కరెక్ట్గా ఐదుగురినో ఆరుగురినో తనకు కావాల్సిన వాళ్ళని పిలుచుకుంటాడు.
వాళ్ళెవరో కనపడరండి.
వాళ్ళెవరు కనపడరు, వాళ్ళకు కూడా క్వశ్చన్లు వీళ్ళే రాసిస్తారు, ఆ క్వశ్చనే అడగాలి. చంద్రబాబు నాయుడు దగ్గర చూడండి, అది ఉండదు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్రెస్తో మాట్లాడతాడు, ప్రెస్ వాడు వాడు మాట్లాడుతూనే ఉంటాడు, ఏం కావాలంటే అది అడుగుతూ ఉంటాడు. సో ఇవన్నీ ఏంటి అంటే ఒక్కసారిగా వచ్చిన స్వేచ్ఛతోటి ఇదిగో ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది గవర్నమెంట్ అని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అంటే గోతికాడ నక్కలాగా వేచి చూసిన జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే ఇదంతా ప్రభుత్వ వ్యతిరేకత అనుకున్నాడు. అనుకొని సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటాం మొదలుపెట్టాడు. మీరు చూడండి.
చిన్న ఇంటరప్షన్ సార్, ఇందాక మీరు ఇవన్నీ చెప్తున్నప్పుడు కేసీఆర్ గురువు అన్నారు. నాకు డౌట్ వచ్చి గురువు కేసీఆర్ కాదు కిమ్ అయి ఉంటాడు అనుకున్నా. ఇప్పుడు మీరు గుంటగా నక్కన్నాక కేసీఆర్ కరెక్ట్ గురువు అనిపిస్తుంది.
అందుకని అంటే జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే ఏదైనా సరే రాజకీయాల్లో వెయిట్ చేసి చూడాలి. ఇతను గవర్నమెంట్ ఫామ్ అయిన పద్నాలుగో రోజే మొదలుపెట్టాడు, శాంతి భద్రతలు లేవు, శాంతి భద్రతలు లేవు, శాంతి భద్రతలు లేవు అని. ఇక్కడ రాష్ట్రంలో మొత్తం ఈ స్వేచ్ఛతోటి ప్రజలందరూ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు, విలేకరులు ప్రశ్నించటం మొదలుపెట్టారు, న్యూస్ పేపర్లు రాయటం మొదలుపెట్టినాయి. వీటన్నిటితోటి జగన్మోహన్ రెడ్డి ఒక అంచనాకు వచ్చాడు, గవర్నమెంట్ మీద వ్యతిరేకత వస్తున్నది అని, which is wrong. ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా ఎక్కడ ఏ వ్యవస్థలో అయినా, ఇప్పుడు నాకు రోడ్డు బాగలేదు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొత్తలో ఆదోనిలో ఒక ఆటో డ్రైవర్, అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి one year one and half year అయింది. ఆదోని పట్టణంలో ఒక ఆటో డ్రైవర్, ఏంది దరిద్రపు రోడ్లు, ఏమన్నా ఉందా అసలు, గవర్నమెంట్ ఉందా సచ్చిందా అని మాట్లాడాడు.
ఆ తర్వాత మూడు రోజుల పాటు ఆ ఆటో డ్రైవర్ కనపడలే. భార్య పిల్లలు ఆ ఆటో డ్రైవర్ కోసం వెతకటం మొదలుపెట్టారు. అతను ఒక ycp నాయకుడి ఇంట్లో బందీగా ఉన్నాడు. మూడు రోజులు అతన్ని కొట్టి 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 హింసించి నాలుగో రోజు అతను ఇంక నేను బయట మాట్లాడను అన్న తర్వాత వదిలేశారు. మీకు రాజధాని ప్రాంతంలో ఒక మహిళ, ఒక ఒక దళిత మహిళ, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి దరిద్రం పట్టుకుంది, ఈ సారాయి దాగి సస్తున్నారు అందరూ అని అంటే ఆ మహిళని ఆ తర్వాత చంపేశారు. లేదు ఆ మహిళ. ఇంకొక అతను తిరుపతి చిత్తూరు జిల్లాలో ఒక ఒక దళిత యువకుడు ఈ సారా వీళ్ళు ఇచ్చిన మద్యం దాగితే కడుపులో పేగులు కోసుకుపోతున్నాయి, ఇదేమి మద్యం అంటే అని సెల్ఫీ వీడియో చేసి, అప్పటికి తాగే ఉన్నాడు అతను, సెల్ఫీ వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే కరెక్ట్గా నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల తర్వాత అతను శవం అయితే లేడు. ఇట్లా నేను ఇప్పటికి మూడు చెప్పా. ఇటువంటి దారుణమైన సంఘటనలు కొన్ని వేలు జరిగినాయి, కొన్ని వేలు జరిగినాయి. అంటే ఆ రిప్రెషన్ని ప్రజలు తట్టుకోలేకపోయారు. ఆ రిప్ర చంద్రబాబు నాయుడు రాగానే ఆ రిప్రెషన్ ఎత్తేసాడు, అణచివేత ఎత్తేసాడు. దాంతో మొత్తం ప్రజలు మాట్లాడటం మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఏంటి అంటే వెంటనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి, చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేశారు ఎక్స్పెక్ట్ చేశారు. అవి జరగట్లా, అవి జరగవు. ఎందుకు అంటే చట్టం, న్యాయం, ధర్మం ప్రకారం నేను పోతాను అని చంద్రబాబు నాయుడు చెప్తాడు. అదే ఆయన పాలసీ. మనం ఏం చేస్తాం? నేను చట్ట ప్రకారం నడుచుకుంటాను అని చెప్తున్నాడు. నాకు మీకేంటయ్యా, మిమ్మల్ని కాదయ్యా, నన్ను కూడా అరెస్ట్ చేశాడు కదయ్యా అని చెప్తూనే ఉన్నాడు ఆయన.
అవును.
వివేకానందరెడ్డి మర్డర్ కేసులో మీరందరు కాదయ్యా, నేనే మోసపోయానని చెప్తున్నాడు కదా. అంటే ఆయన ఆయనే ఎఫెక్టెడ్ పర్సన్ అయినా కానీ కక్ష సాధింపు చర్యలు ఎక్కడా తీసుకోకపోవటంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరుగుతుంది జరిగింది ఒకటి. ఈ రెండు కారణాలతోటి జగన్మోహన్ రెడ్డి పెట్టరేగిపోయాడు. పోలీసుల్ని బట్టలిప్పదీసి కొడతా అనే స్థాయి వరకు వెళ్ళాడు. ఇప్పుడు ఈ రోజున మొత్తం ఈ సూపర్ సిక్స్ ఇవన్నీ అమలు చేయటంతో ప్రజలందరికీ అర్థమవుతుంది, ఈ పద్నాలుగు నెలల కాల పరిమితిలో తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సాధారణ ప్రజలకి, అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వారికి ఒక విషయం అర్థమైంది. తప్పు చేస్తే అరెస్ట్ అవుతాడు ఎవడైనా సరే, తప్పు చెయ్యకపోతే వాడు గవర్నమెంట్ స్కీమ్ బెనిఫిట్ పొందుతాడు అనేది వాళ్ళకి అర్థమైంది. అందుకనే మీరు చూడండి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద, అంటే కూటమి ప్రభుత్వం మీద ఎప్పుడైతే తల్లికి వందనం డబ్బులు పడ్డాయో, తల్లికి వందనం డబ్బులు పడటానికి ముందు క్లైమేట్ ఎట్లా ఉందో చూడండి, తల్లికి వందనం డబ్బులు పడ్డ తర్వాత రాజకీయ వాతావరణం ఏ విధంగా మారిందో చూడండి.
బాగా మార్పు వచ్చిందండి.
తల్లికి వందనం స్కీమ్ అనేది అది చాలా అద్భుతమైన స్కీమ్. మీరు అంటే అద్భుతమైన స్కీమ్ అంటే గవర్నమెంట్ డబ్బులు పంచిపెట్టడం అనేది అద్భుతమైన స్కీమ్ కాదు. ఈ అమ్మకి వందనం, తల్లికి వందనంతో మీకు ప్రభుత్వ పాఠశాలల్లో అసలు చేరే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది.
అవును, వాస్తవం.
జగన్మోహన్ రెడ్డి టైములో స్కూళ్ళని మూతేసి ప్రైవేట్ స్కూళ్ళు కూడా మూతపడ్డాయి. దేశంలో ఎక్కడ జరగల జగన్మోహన్ రెడ్డి టైంలో. గవర్నమెంటు కొత్త కొత్త స్కూళ్ళు, కొత్త లెక్చరర్, కొత్త టీచర్లని రిక్రూట్మెంటు ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో చేరే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇస్తే మరి ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఎందుకు జరగలే?
నాడు నేడు అంటా కూడా హడావుడి చేశాడు సార్. అయినా కానీ స్కూల్స్ మూతపడ్డాయి, డ్రాప్అవుట్స్ పెరిగినాయి,
నాడు నేడు లేదు, పాడు బీడు లేదు, ఏమీ లేదు.
బీడు చేశాడు.
మనం పులివెందుల్లో మనం చూసాం కదా, మన జెడ్పీటీసీ బై ఎలక్షన్ జరిగినప్పుడు ఎక్కడ జరిగిందండి? గవర్నమెంట్ స్కూల్లోనే కదా. ఆ గవర్నమెంట్ స్కూల్ ఫోటో ఎట్లా ఉందండి? నీ పులివెందుల నియోజకవర్గంలో, నీ పులివెందుల రూరల్ మండలంలో మరి నువ్వు నాడు నేడు గట్టి ఆ స్కూల్ని ఎందుకు బాగు చేయలేదండి? ఇది బేసిక్ క్వశ్చన్ కదా. ఫస్ట్ నీ నీ కాన్స్టిట్యున్సీలో స్కూల్ని మార్చాలి కదా, నువ్వు ఎందుకు మార్చలే? అట్లాగే ఉంది ఎందుకు అది? అంటే అన్ని బోగస్ స్కీములు తప్ప అవేం ఒరిజినల్గా లేవు. అందుకనే మీకు ఎప్పుడైతే తల్లికి వందనం డబ్బులు పడ్డాయో అప్పుడు అర్థమైంది, ఓకే ప్రభుత్వం అన్నీ ఇంప్లిమెంట్ చేస్తుంది అన్న ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది. ఆ తర్వాత అన్నదాత సుఖీభవ పడేసరికి, ఆ అమౌంట్ పడేసరికి మీకు ఒక రైతుల్లో ఒక రకమైన భరోసా వచ్చింది. అంతకు ముందరే ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులేశారు. ఇరవై నాలుగు గంటలు గడవక ముందరే డబ్బులేశారు, పాత బాకీలు తీర్చారు, ధాన్యం బకాయిలన్నీ కూడా. ఇవన్నీ చేసిన తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఈ అన్నదాత సుఖీభవ ఎప్పుడైతే అకౌంట్లలో డబ్బులు పడ్డాయో మొత్తం ఓవరాల్గా సొసైటీలో ఒక రకమైన చైతన్యం వచ్చింది. ఆగస్టు పదిహేను రోజున ఎప్పుడైతే ఈ free bus ట్రావెల్ పెట్టారో, free bus ట్రావెల్ మీద మొత్తం పర్సంటేజ్ ఎంత పర్సెంట్ అంటే మీ మీరు ఇందాక ఫిగర్ కూడా చెప్పారు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఇది ఒక పాజిటివ్ వైబ్. ఏంటి, మేము ఏదన్నా చెయ్యాలి, మేము ఏదన్నా చెయ్యాలి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది అన్న భావన వచ్చింది,
భరోసా కలిగింది.
అందరూ మహిళలు బస్సు ఎక్కలేదు, free bus తిరగలేదు, అందరు మహిళలకి అవసరం కూడా లేదు. కానీ బస్సు ఎక్కని మహిళలో కూడా ఒక భరోసా వచ్చింది. నేను ఇండివిజువల్గా నేను ఏదన్నా చేయదలిస్తే నాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు అండగా నిలబడుతుంది అన్న భరోసా వచ్చింది. దాంతో ఏమైంది అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ఒక పాజిటివ్ వైబ్ వచ్చి ఉన్నది. అందరిలో కూడా ఒక పాజిటివ్ వైబ్ వచ్చి ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా వచ్చి సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు అని ఎగతాళి చేస్తే ఈ రోజున వచ్చి ఎగతాళి చేయమనండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చి అంతకుముందు చేశాడు కదా, ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ఎగతాళి చేయమనండి. అతనికి ఏ విధమైన రియాక్షన్ వస్తుందో ప్రజలకు ఆయనకే అర్థమవుతుంది. అందుకని ఈ స్కీమ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తే ఎంత స్పాన్ అండి, పదకొండు నెలలు, పన్నెండు నెలలు, Maximum twelve months సర్దుకోవటానికి.
అంతే, twelve months sir maximum.
మీకు ఇంకొకటి ఏంటంటే ఇరవై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుని ఇమ్మీడియట్గా తీర్చాల్సిన అప్పుని తీర్చారు.
అవును,
కేంద్ర ప్రభుత్వానికి మ్యాచింగ్ గ్రాంట్ కొంత కట్టాలి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గట్టలా మొత్తం తినేస్తే ఇరవై వేల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వానికి మ్యాచింగ్ గ్రాంట్ పెట్టి ఒక లక్ష కోట్లు తెచ్చి ఉంటారు.
అది కూడా ఇరవై వేల కోట్లు అంత కట్టారండి. అవును.
ఒక లక్ష కోట్లు వచ్చి ఉంటాయి. మొత్తం లక్ష కోట్ల రూపాయల పనులు ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. అంటే ఇదంతా ఏంటి అంటే this is the success story of a state, రాష్ట్ర ప్రభుత్వ సక్సెస్ స్టోరీ ఇది. అందుకని ఈ సక్సెస్ స్టోరీలో పార్ట్ వన్ పార్ట్ టూ చూస్తే పార్ట్ టూ వచ్చేసరికి మొత్తం ఒక పన్నెండు నెలలు పదమూడు నెలల కాల వ్యవధిలోనే మొత్తం రాష్ట్రం మొత్తం పాజిటివ్ వైబ్లోకి వెళ్ళటం అనేది అది గమనించాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే ఏ రాష్ట్రంలో అయినా అధికార పార్టీ మీద కొంచెం మోజు తగ్గుతుంది, ప్రతిపక్షం మీద మోజు పెరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి దురదృష్టము, ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది, అంటే అపోజిషన్ మీద వ్యతిరేకత పెరుగుతున్నది, అధికార పార్టీ మీద పాజిటివ్నెస్ పెరుగుతూ ఉన్నది. ఇది కొత్త ఫినామినా, ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న నూతన ఫినామినా. అంటే ఈ ఫినామినా ఇదే విధంగా ముందరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎన్ని రంకెలేసినా నేను బట్టలు తీసి కొడతా, నేను అది చేస్తా, సప్త సముద్రాల అవతలున్న పీక్కొస్తా అని నువ్వు ఎన్ని ఈ రౌడీ మాటలు ఎన్ని మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి మార్జినలైజ్ అయిపోతాడు.
పద్నాలుగు నెలల కూటమి ప్రభుత్వ పాలన గురించి, సూపర్ సిక్స్ హామీల అమలు తీరు గురించి, ప్రజల్లో వస్తున్న విశేష స్పందన గురించి అద్భుతంగా విశ్లేషించి మన ప్రేక్షకులకి వాస్తవాలు తెలియజేసిన Sr Journalist Satyamurthy గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.